నమస్తే, welcome to hit T V. నేను నరేష్. ఈరోజు మనతో పాటు motivational speaker, family counsellor Rajani Rama గారు ఉన్నారు.
అదే.
మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం ఈ మధ్యకాలంలో చూసుకుంటే అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నారు.
నమస్తే. అవును.
అలాంటి మేమ్స్ బాగా ట్రోల్ అవుతున్నాయి. పెళ్లి చేసుకోవాలంటే భయం అవుతుంది మామ అన్న విధంగా వీడియోలు మనం చూస్తున్నాం.
అవును.
నిజంగా అమ్మాయిలు, పెళ్ళైన మహిళలు భర్తలను చంపే తీరు రకరకాలు ఉన్నాయి మేడం.
హ్మ్.
ఏదో సంక్రాంతికి వాడు కుక్కర్లో మహిళను, భార్యను ముక్కలు చేసి ఉడకబెట్టి పడేసిండు.
హ్మ్.
దాని తర్వాత చూస్తే మొత్తం భార్యలు ప్రేయసులు భర్తలను చంపడం, పెళ్ళయి హనీమూన్కి, పెళ్ళైన ఇరవై రోజులకి ఇవే చూస్తున్నాం. రకరకాల జరుగుతున్నాయి మేడం. రీసెంట్గా చూసుకుంటే మన తెలుగు రాష్ట్రంలోనే, తెలంగాణలోనే వికారాబాద్ జిల్లాలో బోనాల పండగకు భర్త లేట్ వచ్చింది. ఆ టైంలో భార్య వేరే వాళ్ళతో ఫోన్ మాట్లాడుతుంది. భర్తకు బాగా కోపం వచ్చేస్తుంది. ఈ టైంలో ఎవరితోనే ఫోన్ మాట్లాడుతున్నావు అని వెంటనే భార్య తండ్రితో కలిసి భర్త భర్తను చంపేసింది.
హ్మ్. అవును.
సో ఎందుకు ఈ విధంగా జరుగుతుంది మేడం? అసలు చాలా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్.
అవునవును. ఈ కోపాలెక్కువ. ఆ కోపాలతోటి ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాకుండా పోతుంది. మెయిన్ ఏంటంటే వీళ్ళు హ్మ్, పదకొండు సంవత్సరాల క్రితమే వీళ్ళకి మ్యారేజ్ అయిందట.
ఓకే,
ఇద్దరు అబ్ ఇద్దరు అబ్బాయిలు కొ కొడుకులు సంతానం. మరి లాస్ట్ టూ, త్రీ ఇయర్స్ నుంచి గొడవలని చెప్తున్నారు. గొడవలైనప్పుడు ఆమె పిల్లల్ని తీసుకుంటే గొడవలైనప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే పేరెంట్స్ కూడా సపోర్ట్ ఇస్తున్నారు. అది ఇవ్వడం వల్ల వీళ్ళెళ్ళి అక్కడ ఉండడం. ఇప్పుడు ఈమె కూడా పిల్లల్ని తీసుకొని వెళ్ళి పుట్టింట్లో కూర్చుంది. కూర్చోవడం వల్ల రెండు, మూడేళ్ళు అలానే అయిపోయింది. మళ్ళా టూ మంత్స్ బ్యాక్ ఈయననే వెళ్ళి వెంకటేష్ అన్న అతను భార్య దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళతో పంచాయతీలో మాట్లాడుకొని మళ్ళీ భార్యని, పిల్లల్ని తెచ్చుకున్నాడు. తెచ్చుకుని బాగానే ఉన్నారు రెండు, మూడు నెలలు. మరి ఉన్నప్పుడు బోనాల పండుగ సందర్భంగా బయటకెళ్ళి వచ్చే వరకు రాత్రి పదకొండు అయింది. అంటే దాని బ్యాక్‌గ్రౌండ్ ఏంటనేది మనకు తెలియదు. బోనాలైతే అందరు వెళ్ళాలి కదా! ఈయన ఒక్కడే ఎందుకు వెళ్ళిండు? వెళ్ళాడు. బోనాలకి వెళ్ళిన తర్వాత వచ్చే వరకు రాత్రి లెవెన్ అయింది. ఆ టైంలో ఫోన్ మాట్లాడుతుంది భార్య. ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగినందుకు గొడవ. ఆల్రెడీ గొడవల మీద పుట్టింటికి వెళ్ళిపోయింది. మళ్ళీ టూ మంత్స్ అయింది వచ్చి. వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే భార్యలు టెస్ట్ చేసుకుంటారు. ఇంతకుముందు మాదిరి ఉన్నాడా?
లేడా
ఏమన్నా మారిండా? మారితే అంటే నాకు అనుకూలంగా ఉన్నాడా లేదా?
లేడా ఓకే,
లేదా ఆ! మళ్ళీ ఏమైనా కొత్త మార్పులు వచ్చాయా? లేకపోతే నేను వెళ్ళిపోక ముందు ఎట్లున్నాడో అట్లనే ఉన్నాడా? అంటే ఆ కొత్త మార్పు కోసం ఎదురు చూస్తారు. ఆ కొత్త మార్పు ఎట్లా ఉండాలంటే వాళ్ళకంతా అనుకూలంగా ఉండాలి. ఆమెనేమనొద్దు, ఆమెని ఇంకా ఇంతకు ముందు కంటే ఎక్కువ ప్రేమగా చూడాలి.
అండర్స్టాండింగ్లు ఉండాలి.
అండర్‌స్టాండింగ్ అంటే తర్వాత ఫస్ట్ కోరుకునేది ఇవే. ఇంకా నన్ను అలాగే కోపంగానే ఉన్నాడా నా మీద? ప్రేమ పెరిగిందా? అంటే రెండు, మూడు సంవత్సరాలు దూరంగా ఉన్నప్పుడు ప్రేమ పెరిగిందా? నన్ను ఇంకా బాగా చూస్తున్నాడా అనేది ఎదురు చూడటం అనేది తప్పు.
మీరు అన్నట్టు అండర్స్టాండింగ్తో మళ్ళీ తిరిగి కాపురం స్టార్ట్ చేయాలి.
ఏదైనా ఉంటే రిక్వెస్టింగ్ మేనర్ లో ఉండాలి, ఒకరికొకరు.
ఇద్దరిలో ఉండాలి, అది పోంగా ఇతను కూడా ఆమె మారిందా లేదా, ఆమె అతను మారిందా లేదా, ఇది చూడకూడదు ఇక్కడ. ఇప్పుడు ఇప్పుడు ఇన్ని ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, మనం మళ్ళీ మనం ఎవరికి వాళ్ళు మారి సంసారం కోసం పిల్లల కోసం మారాలి. నీ కోసం నేను, నా కోసం నేను మారటం పక్కన పెడితే పిల్లల కోసం సంసారం కోసం. ఇప్పుడు తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మ్యారేజ్ చేస్తారు, వాళ్ళు ఎంతో ఖర్చు పెడతారు, ఎంత ఖర్చు కష్టపడి సంబంధాలు వెతికి మ్యారేజ్ చేస్తారు. చేసినప్పుడు ఆ కష్టం అంతా కూడా వృధా చేస్తున్నారు కదా వీళ్ళు. అది ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది. అర్థం చేసుకొని ఫస్ట్ వాళ్ళిద్దరు సంసారం నడపడానికి ఒక అండర్స్టాండింగ్లో సిద్ధపడి ఉండాలి. తర్వాత ఏంటి, మనం ఇంతకాలం అయిపోయింది దూరం అయిపోయి కొంచెం ప్రేమ పెంచుకుందాం, మళ్ళీ తిరిగి కోపాలతో కాపురాలు స్టార్ట్ చేయకూడదు. చేసినప్పుడు ఏమవుతుందంటే, ఇదిగో నన్ను పిలుచుకొచ్చాడు, వచ్చి కూడా మళ్ళీ అదే విధంగా బిహేవ్ చేస్తున్నాడు అని కోపం మళ్ళీ ఎలా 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 పెరుగుతూ పెరుగుతూ వెళ్తుంది అనమాట. ఇద్దరిలోనూ పెరుగుతుంది. ఇంకొకటి ఇక్కడ ఏమైందంటే, తండ్రి ఎందుకున్నాడు ఆ సమయంలో వీళ్ళ కదా, ఇది ఒక రాంగ్.
వీళ్ళ ఇంట్లో
అంటే దీని బ్యాక్ ఏం జరుగుతుందంటే, వీళ్ళు ఎప్పుడు చూసినా పుట్టింటి వాళ్ళు వచ్చిపోతూ ఉంటారు కొంతమందికి, ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఇక్కడ ఉంటారు. అది భర్తకి నచ్చదు. అది ఒక రకంగా అసలు కరెక్ట్ కూడా కాదు. అది వాళ్ళు ఎందుకు ఉండాలి, అవసరానికి రావాలి, వీళ్ళు కూడా అవసరానికి వెళ్ళాలి రావాలి, అంతవరకే. ఎప్పుడు చూసినా రోజులు రోజులు కూతురు దగ్గర ఉంటారు కొంతమంది. అంటే ఏంటి కాపలా, నా అల్లుడు ఏమన్నా బాధ పెడతాడా అనే యాంగిల్లో కొంతమంది, మా అమ్మాయికి ఏం చేత కాదు, మా అమ్మాయికి మేము ఉండవలసిందే అన్న యాంగిల్లో కొంతమంది, ఇట్లా ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఉంటారు పుట్టింటి వాళ్ళు. అది ఏమవుతుందంటే భర్త అనేవాడికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. భార్యతో ఏమన్నా మాట్లాడాలంటే కుదరదు, ఏమన్నా అడుగుదామంటే ఇబ్బంది, ఏమన్నా కోపం వచ్చి ఒక మాట అందామా అంటే కుదరదు. ఈ వీళ్ళు కూడా ఏం చేస్తారంటే ఇంట్లో పుట్టింటి వాళ్ళని చూసుకొని భర్తని నిర్లక్ష్యం చేస్తుంటారు. ఏది కూడా టైంకి చేయకపోవడం, అందించకపోవడం, పిలిస్తే పలకకపోవడము, అడిగితే ఏదైనా అందించకపోవడము, ఏదైనా సరే ఎట్లా అంటే గారాం చేస్తుంటారు. ఆ మా పేరెంట్స్ ఉన్నారు కదా అని కొంచెం గారాబం బిహేవ్ చేస్తుంటారు. అది భర్తకి నచ్చదు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఏంటంటే, ఇన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత నువ్వు వచ్చినప్పుడు ఎట్లా ఉండాలి, అట్లా లేదు అక్కడ. సరే ఇతను బయట నుంచి వచ్చాడు, ఇతని యాంగిల్లో నుంచి చూస్తే ఇతను ఇతను మెంటాలిటీ ఏంటనేది మనకు తెలియదు. అసలు ఏమన్నా ఇంతకుముందు కూడా గొడవలు పెట్టుకునేటాడా, లేకపోతే డ్రింక్ చేస్తాడా, లేకపోతే ఏదన్నా వేరే వేరే వ్యవహారాలు ఉన్నాయా, అందుకనే ఆ అమ్మాయి వెళ్ళిపోయిందా, సరే అయిపోయింది. మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ బిహేవియర్ రూడ్గానే ఉందా, కోపంగా ఉన్నాడా, ప్రతిదానికి అబ్జెక్ట్ చేస్తున్నాడా, ప్రతిదానికి అనుమానిస్తున్నాడా తెలియదు. సో ఈ నేపథ్యంలో ఇతను అడిగిన ఈ క్వశ్చన్ ఏదైతే ఉందో, ఈ టైంలో ఫోన్ ఏంటి అనేది ఆమెకి కోపం వచ్చింది.
కోపం వచ్చేసింది.
వచ్చినప్పుడు ఏ నువ్వు ఇంత లేట్గా వస్తే తప్పులేదు, కానీ నేను ఇంట్లోనే ఉండి ఫోన్ చేస్తే ఉంటే నీకు తప్పు వచ్చిందా అనే యాంగిల్లో గొడవ అయి ఉంటుంది. మరి తండ్రి చూస్తూ ఉండగా కల్పించుకుంటారు వాళ్ళు కూడా. భార్యాభర్తల మధ్యలోకి ఎవరు రాకూడదు అసలు. కానీ కూతుర్ని పక్కకు పెట్టి తల్లిదండ్రుల మధ్యలోకి వచ్చేస్తున్నారు ఈ రోజుల్లో.
రైట్.
దానివల్ల ఏమవుతుందంటే అల్లుడికి అత్తమామలకి డైరెక్ట్గా ఫైటింగ్స్ అవుతున్నాయి, కొట్టుకుంటున్నారు కొన్ని కొన్ని చోట్ల. అది ఇక్కడ కూడా అలాంటిది ఏదో జరిగింది. జరగడం వల్ల ఏం చేసిందంటే ఆ అమ్మాయి మా నాన్న మీదకి వస్తావా అలాంటిది ఖచ్చితంగా జరిగి ఉంటుంది. ఇది ఊహాగానాలు కావు. ఆ స్టోరీ మనకి పైకి తీసుకురారు వీళ్ళు, జస్ట్ ఏదో బ్రీఫ్గా చెప్తారు.
ఖచ్చితంగా
అలాంటిది ఏదో జరగబట్టి చేతులు గట్టిగా పట్టుకుంది. తండ్రి ఏమో కోపంతో పీక పీసు రివెంజ్ కోపంతో పీక పిసికేశాడు.
రివెంజ్
అంటే ఆ క్షణికావేశంలో అనుకోవచ్చు, గతంలో ఉన్న కోపం కావచ్చు అల్లుడి మీద. గతమంతా నా కూతుర్ని ఏడిపించాడు, ఇప్పుడు కూడా ఇలాగే చేస్తున్నాడు, వేస్ట్ వీడు ఇంకా. అంటే ఆల్రెడీ అలాంటి వాళ్ళు కూతుళ్ళకి ఏం చెప్తారంటే ఇలాంటి మొగుడు ఉంటే ఎంత లేకపోతే ఎంత, నువ్వు ఎందుకు పోవాలి బిడ్డ అంటారు, రెచ్చగొడతారు.
రెచ్చగొడతారు ఇంకా.
కానీ పంచాయతీల్లో అందరి మాట ప్రకారం తప్పనిసరిగా కళ్ళు మూసుకొని కాసేపు పంపిస్తారు. పంపించి కూడా వెనకాలే వచ్చాడు కదా మరి.
అవును.
వచ్చినప్పుడు మళ్ళీ రేగుతాయి గొడవలు. అవి రేగినప్పుడు ఇలాంటివి జరుగుతాయి.
కానీ ఒక మగాడు తట్టుకోలేడు కదా మేడం, భార్య ఆ టైంలో ఫోన్ మాట్లాడుతుంటే వేరే వాళ్ళతో మాట్లాడుతుంటారు.
అవును. కానీ భర్త మాట్లాడినా భార్య తట్టుకోలేదు. ఎందుకంటే ఆ టైం అనేది భార్యాభర్తలు స్పెండ్ చేయవలసిన టైమింగ్స్ కొన్ని ఉంటాయి. ఆ టైమింగ్స్లో వాళ్ళు వేరు వేరు పనులు చేస్తుంటే ఇద్దరికీ కోపాలు వస్తాయి.
ఓకే.
ఎక్కువగా మగవాళ్ళు చేస్తారు ఆ పనులు. ఇక్కడ రివర్స్లో మనకి అమ్మాయి ఫోన్ మాట్లాడుతూ కనిపించింది. అంటే ఆమె ఎప్పుడు మాట్లాడుతుందా లేకపోతే ఆ టైంలో ఏదైనా ఎమర్జెన్సీ కాల్ మాట్లాడుతుందా మనకు తెలియదు.
అది ఆలోచించాలి, తెలుసుకోవాలి
తెలుసుకోవాలి. అయితే ఇతను అడిగిన మాట మామూలుగానే ఉన్నా గొడవ అనేది జరగడం వల్ల రప్చర్ అయింది అక్కడ.
ఈ రోజుల్లో మీరు చూసిన వరకు కూడా మేడం, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నీతిగా అంటే నిజాయితీగా ప్రేమించే అబ్బాయిలు ఉన్నారంటారా మేడం?
అక్కడక్కడ ఉంటారు, కానీ ట్రూ లవ్స్ ఎక్కడ కనిపించట్లేదు.
లేదు. అంటే కొద్దిమంది అమ్మాయిలు మాట్లాడుకున్నప్పుడు షేర్ చేసుకున్నప్పుడు ఏమంటారంటే అబ్బాయిలకు కూడా ఒక్కరు సరిపోరు, ఖచ్చితంగా నన్నే ప్రేమించాలి నేను చేసుకునే భర్త అని కొంతమంది అమ్మాయిలు అభిప్రాయపడుతుంటారు. అలా అలాంటి అబ్బాయిలు ఉన్నారంటారా, అసలు లేరంటారా?
ఎందుకు లేరు, ఉన్నారు. ఇప్పుడు నలుగురితో తిరిగే అబ్బాయిలు అందరూ అలాగే ఉంటారా? ఉండరు కదా. ఇప్పుడు పెద్దవాళ్ళు పెళ్లి చేస్తారు, లేకపోతే లవ్ మ్యారేజ్ ఏదైనా సరే విల్లింగ్ ఉంటేనే కదా పెళ్లి చేసుకుంటారు. చేసుకున్నప్పుడు ఇంకొకళ్ళ మీదకి ధ్యాస ఎందుకు పోతుంది? పోదు. పోయింది అని అంటే అది స్పెషల్ కండిషన్స్ ఉంటాయి. మళ్ళీ సంసారంలో ఏదన్నా గొడవలా, సంసారం చప్పబడిపోయిందా, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఇంట్రెస్ట్లు తగ్గిపోయాయా, లేకపోతే ఒకళ్ళంటే ఒకళ్ళకి రెస్పెక్ట్గా లేకపోవడం, ఒకళ్ళ ఒపీనియన్స్ని ఒకళ్ళు రెస్పెక్ట్ చేయకపోవడం, లేకపోతే యాక్సెప్ట్ చేయకపోవడం, ఇవన్నీ కూడా నెగటివిటీకి దారితీస్తాయి.
ఏదైనా ఈగో ప్రాబ్లం, ఓకే.
అంటే మనిషి అన్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్గా ఎవరు ఉండరు అనే ఒరిజినాలిటీని, రియాలిటీని కూడా తీసుకోవాలి ఇద్దరు కూడా. అలా తీసుకోవట్లేదు. ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువైపోతున్నాయి. ఎక్కువైపోయినప్పుడు కొంతకాలం అయిన తర్వాత ఇంట్రెస్ట్లు తగ్గిపోతున్నాయి. తగ్గిపోయే వరకు ఏమవుతుందంటే ఒకళ్ళ దగ్గరకు ఒకళ్ళకి రావటానికి ఈగో అడ్డం వచ్చి ఫిజికల్గా దూరం అవుతూ ఉంటారు. అలా అయినప్పుడు కూడా వీళ్ళు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకుంటారు.
ఓకే.
కొంతమంది ఏంటంటే ఎప్పుడు చూసినా భార్య ఇంట్లో పనులతో మునిగి తేలుతూ ఉంటుంది అని అలా కూడా పెట్టుకునే వాళ్ళు ఉన్నారు.
రైట్.
మగవాళ్ళ విషయానికి వస్తే. ఇంకొంతమంది ఏజ్ మళ్ళిన తర్వాత భార్యలు ఇంట్లో బాధ్యతలతో, వ్యవహారాలతో, వయసు మళ్ళీ ఆమెకు హెల్త్ ఇష్యూస్ వచ్చి ఇలాంటివి ఉన్నప్పుడు కూడా వీళ్ళు బయటకు వెళ్ళటం అనేది జరుగుతుంది. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకుంటున్నారు. ఏది ఏమైనా సరే ఏమంటారంటే చెప్తారు కదా, ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేచ నాతిచరామి అంటారు. అంటే ఎన్ని కష్ట సుఖాల్లో కూడా నీకు తోడుగా ఉంటానని ఇద్దరితోటి ప్రమాణాలు చేయించినప్పుడు
ప్రమాణం చేసి కూడా
చేసి అసలు ఆ దాని అర్థాలు ఆ క్షణంలో కూడా తెలుసుకోరు. ఒకవేళ తెలిస్తే కూడా అప్పుడే మర్చిపోతారు. తర్వాత తనకి ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే భార్యకు ఒంట్లో బాగోకపోతే నువ్వు బయటకు వెళ్ళిపోతావు, భార్య పనుల్లో మునిగి తేలుతుంటే నీకేదో తక్కువైపోయిందని చెప్పి బయటకు వెళ్ళిపోతావు, భార్య మీద కోపం వస్తే ఇంకొకటి బయటకు వెళ్ళిపోతావు. అలా చేయడం వల్లే కదా లేడీస్లో ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి ఈ రోజుల్లో. మగవాళ్ళు చేయగలిగింది మేం చేస్తే తప్పేంటనే భావన ఆడవాళ్ళలో కూడా వచ్చేస్తుంది. మీకెంతో మాకు అంతే కదా, మేము నీకు నచ్చకపోతే నువ్వు నాకు కొన్నిసార్లు నచ్చవు, నేను వెళ్తా అన్న ధోరణి సమానత్వంగా వచ్చేసింది ఇప్పుడు. వచ్చేసి మేము కూడా వెళ్తామని చెప్పి వెళ్తున్నారు, అన్ని వయసుల వాళ్ళు వెళ్తున్నారు.
రైట్.
ఇంకొకటి ఏంటంటే తనకి కావాల్సిన విధంగా భార్య ఉండట్లేదు అనే యాంగిల్లో కూడా వేరే ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు.
రైట్ మేడం, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.